Yes, good morning, welcome back to my channel Manu Karthika vlogs. ఇవాళ అయితే పార్ట్ టూ వస్తుంది, చూడండి అందరూ. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇదైతే మా ఊరు. పాకురుంది, చెల్లి పడుతుంది, చెల్లి పడిద్ది, చెల్లి పడిద్ది అంటున్నా.
అడుగు పోయిద్దా మమ్మీ?
చూడండి క్లైమేట్ బాగుంది. చీపురేసి రాకాలి.
పోయిద్దా?
ఇంత
వంద రూపాయలు గాజులు గాజులు
దేనికి వంద? వందకు గాజులు వస్తాయా?
వచ్చిన కాడికే తెచ్చుకోవాలి.
అంతేనా?
అందులోనే thank you mummy.
దానికి ఎంత ఇచ్చినావు?
వంద
రెండు వందలు ఇచ్చినట్టుందో చూపి ఒకసారి.
రెండు వందలు ఇయ్యలే, వంద రూపాయలు ఇచ్చిన. One hundred.
ఈ వంద ఒక సైడ్ గాజులు వస్తాయి, మరి మధ్యలో గాజులు ఎట్లా
మధ్యలో గాజులు
ఆ వీడియో తీస్తుండే రమా.
తెలుసు?
ప్రకారం వేయించుకోవాలి కాబట్టి వేయించుకోవాలి అంతే.
సరేలే, ఇది ఏమంటావు సాయి?
ఆడపిల్లలు ఇంటికి వచ్చినప్పుడు వేయించాలి.
రైట్,
వచ్చినప్పుడు ఆలోచిస్తాను కదా,
సరేలే, గాజులు పెట్టించుకో అంటావు.
గాజులు వేయించాలి కాబట్టి
ఓకే
కాదు అడగవా?
సాయి, ఇది న్యాయమే అనుకుంటాను. వంద రూపాయలు ఇవ్వడం న్యాయంగానే జరుగుతుంది అంటావు.
అసలు ఎప్పుడైనా
చిన్న షాపింగ్ ఉంటే వెళ్తున్నాము. అలాగే వచ్చేటప్పుడు కేక్ కూడా తీసుకొని రావాలి. ఈవినింగ్ అయితే బర్త్డే ఉంది కదా, దానికోసమని వెళ్తున్నాము. మా ఊరు దాటి వెళ్ళేటప్పుడు ఒక వాగు ఉంటుంది, అదే చూపిస్తున్నా. ఇక్కడైతే కేక్స్ అన్ని చూపిస్తున్నాను బేకరీలో అయితే. కేక్ తీసుకుపోవడానికి వచ్చినాము ఇక్కడ బేకరీకి అయితే. ఫ్రెండ్స్, ఇదైతే మా చిన్నప్పటి స్కూలు. ఈ సైడ్ వచ్చినాక వీడియో తీస్తున్నా.
వాళ్ళకి తెలిసింది చూడు మరి హాయ్ అంటాడు.
హ్యాపీ బర్త్డే చిన్ను.
పెరుగుతుందో తెలియదు, తగ్గుతుందో తెలియదు.
డెకరేషన్ అయితే రెడీ అయింది, బాగుంది కదా. ఇదంతా క్రెడిట్ గోస్ టు మా మరిది గారు, మొత్తం డెకరేట్ చేసింది అయితే. నువ్వా నేనా సాయి? ఇది కాదులేండి పాపం మా మరిది గారు చూడండి ఎట్లా రెడీ చేసిందో మొత్తం. ఏ జున్ను, ఏం చేస్తున్నా చిత్తల్లి? చిత్తల్లి ఇటు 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 చూడవా?
పప్పలు తింటానా? పప్పలు తింటానా? పప్పలు తింటానా?
వా, ఏమో చేస్తున్నా? సేమే చేస్తున్నావా? నే
సేమియా.
మార్నింగ్ చేయాల్సి ఇప్పుడు చేస్తున్నావా మనవాడి కోసం? ఎప్పటి నుంచో రెడీ అవుతున్నావు, ఈ టైం అయింది. ఫోర్ నుంచి రెడీ అయితే ఎయిట్ థర్టీ అయింది ఇప్పుడు. మౌనిక ఏయ్
ఏం చేస్తున్నావు అక్క?
ఇవన్నీ గాలికి పోతున్నాయి.
అవునా?
మా మరిది గారు కష్టపడి చేస్తే ఇవన్నీ గాలికి పో పిల్లలన్నీ తీసేస్తున్నారు.
డెకరేషన్. అవునా?
ఇది ఆ రూమ్ వేసిరా పండు, ఈ బెడ్ మీద వేసిరా
పార్టీ అయిపోయేదానికి కూడా ఉండేటట్లేదు
బాగుంది డెకరేషన్.
పగులుతుంది పో.
కదా, బాగుంది.
గడవలు వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు.
తీసుకో,
హ్యాపీ
తీసుకో.
ఇదేంటి ఇంతసేపు పోతుంది?
అయ్యో, ఎడబెట్టింది అయ్యా అక్షయ్. అదేంటి?
Happy birthday,
మీద పడితే అసలుకి అది వేరే ప్లేట్, ప్లేట్ వేరే.
happy birthday.
మారుతాను. దుమ్ దుమ్ అనాలి.
కలుపు.
కరిగింది కరిగింది కట్టారా?
కట్ చేయి. ఇట్లా ఏం కనపడదు.
అడుగు
ఇట్లా వాడు
కేక్ కట్ చేయనారా?
ఇట్లా చిక్కాలి.
కేక్
ఏడండి రాగాలి. ఆ ఏడండి.
సెల్లే ఇంకా లైట్స్ ఏమి
హాయ్.
కట్ చేయి. చేయదు.
పడుతుంది పడుతుంది.
ఏం కాలే.
పట్టాను.
Happy birthday,
Happy birthday to you. Happy birthday to you.
రావట్లేదు, గట్టిగా ఉన్నది.
ఇక్కడైతే కేక్ కటింగ్ తర్వాత ఒక్కొక్కరం ఒక్కొక్కరం అయితే ఫొటోస్ అయితే దిగాము. కొద్దిగా ఫోటో షూట్ లాగా చేసుకున్నాము. ఎవరికి కావాల్సిన వీడియోస్ వాళ్ళు తీసుకున్నారు, ఎవరికి కావాల్సిన ఫొటోస్ వాళ్ళు దిగాము. మళ్ళీ వన్ ఇయర్ కదా, ఎప్పటికి గుర్తుకుంటాయి అనేసి ఇలా అయితే దిగాము. అవే మీకు కూడా చూపిస్తున్నాను. మీకు కూడా ఇక్కడైతే నేను తినిపిస్తున్నాను. డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది కదా, మా మరిది చేశారు, చాలా బాగుంది. మీకు బోరింగ్గా అనిపిస్తుందని స్పీడ్లో పెట్టి చేస్తున్నాను వీడియో అయితే.
నువ్వు ఇస్తావా గిఫ్ట్? ముక్కు పట్టేసింది అప్పటికే.
మీరు అనుకోవచ్చు బర్త్డే మీ ఇంటి దగ్గర చేసుకోవచ్చు కదా, మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఏం చేసుకుంటున్నారని. మేమైతే ఇద్దరమే ఆడపిల్లలము మా అమ్మ వాళ్ళకైతే, కాబట్టి వాళ్ళకు కొడుకులైనా కూతుర్లమైనా మేమే కాబట్టి సెలబ్రేషన్స్ అయినా మావే, వాళ్ళ ఎంజాయ్మెంట్ కాబట్టి మేమైతే అక్కడే చేసుకుంటాము. ఏ సెలబ్రేషన్స్ అయినా కానీ వాళ్ళకి వీలు పడినప్పుడు వాళ్ళు వచ్చిపోతారు అంతే. ఇక్కడైతే చెల్లి వాళ్ళు బాబుకు గిఫ్ట్ తెచ్చారు, సర్ప్రైజింగ్గా తెచ్చారు. వాడికి తెలియదు, ఇచ్చేదాకా కూడా తెలియదు. అంటే వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు కానీ అదేంటో అనుకున్నారు. బ్యాట్ గిఫ్ట్ తెచ్చాడు. మా చిన్న బాబుకి అయితే బా చిన్న బాబుకు పెద్ద బాబుకు చాలా చాలా ఇష్టం క్రికెట్ అంటే అనేసి క్రికెట్ బ్యాటే తీసుకొచ్చారు. వాళ్ళ బాబాయ్ అయితే బాగా గ్రాండ్గా చేయాలని బాగా ఈసారి అయితే పట్టుబట్టి త్రీ డేస్ ముందే వచ్చి ఇవన్నీ చేసిండు. Thank you thank you అండి మరిది గారు. మీరు వీడియో చూస్తే అయితే కామెంట్ అయితే చేయండి ఇది వీడియో చూసినప్పుడు. ఇలా అయితే మేము చిన్నగా ఏదో మా సంతోషం కొద్ది అయితే మేము సెలబ్రేట్ చేసుకొని నేనైతే ఈ క్లిప్స్ అన్నీ యాడ్ చేసి మీకైతే వీడియో రూపంలో అయితే పెట్టాను. ఫస్ట్ ఇది ఫస్ట్ మీరు అనుకోవచ్చు ఫస్ట్ అక్షింతలు వేసినాక కేక్ తినిపించాలి కదా అని, ఇది ఫస్ట్ క్లిప్పే కానీ నేను లాస్ట్లో యాడ్ చేయడం జరిగింది. కొద్దిగా మిస్ అయ్యింది, అన్నీ ఒకలాగే ఉండేసరికి కొద్దిగా కన్ఫ్యూజ్లో అయితే అలా జరిగిపోయింది, ఏమనుకోకండి. అసలు ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అదే ఉన్నది ఉన్నట్టు పెడదాం అనుకున్నా కానీ పిల్లలు ఉన్నారు కదా, మా నలుగురు చిచ్చర పిడుగులండి, వాళ్ళ అల్లరి భరించలేకపోతున్నాను, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మా మరిది చెల్లి తింటుంటే తెలియకుండా తినిపి వీడియో షూట్ చేశాను. ఫోటో అనుకొని వాళ్ళు అట్లనే ఉండిపోయారు, వీడియో తీస్తున్నాను తెలియదు వాళ్ళకి. చాలా బాగుంది కదా క్యూట్ కపుల్స్. ఇక్కడ వచ్చి పిల్లలైతే డ్యాన్స్ చేశారు, అది కూడా వీడియో క్లిప్స్ తీసి పెట్టాను. Thank you for watching అండి. Bye bye, next video.